హాయ్ అన్న,
హాయ్ అమ్మా.
మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఒకసారి?
అమ్మ మన దగ్గర వచ్చేసమ్మా వెజ్ నాన్ వెజ్ ఉంటాయి.
ఓకే.
నాన్ వెజ్లో వచ్చేసి ఇదిగమ్మా, ఇది చికెన్ కర్రీ.
Chicken curry.
అవునమ్మా, చికెన్ కర్రీ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి chicken fry.
Chicken fry.
Yes అమ్మా.
ఓకే.
ఆ, ఇది వచ్చేసి గోంగూర చికెన్ అమ్మ ఇది.
గోంగూర చికెన్.
ఆ, ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్.
ఓకే, ఆంధ్ర స్టైల్.
ఆ, అమ్మా ఇది వచ్చేసి లివర్.
ఇది లివర్.
అవును, ఇది బోటి.
ఓకే. ఇది బోటి.
ఆ, ఇది మటన్ కర్రీ.
ఇది మటన్ కర్రీ.
అవును,
ఓకే.
రోటి పచ్చడి.
రోటి పచ్చడి.
అవును, సొరకాయ ఈరోజు చేసింది. అంటే డైలీ ఒక పచ్చడి ఉంటుంది, డైలీ ఒకటి మారుస్తుంటాం.
ఓకే. ఓకే. ఇది ఆలు కుర్మా.
ఇది వచ్చేసి ఆలు కుర్మా. ఆ, ఇది ఏమో పప్పు, మన తోటకూర పప్పు ఈరోజు చేసింది.
ఓకే. తోటకూర పప్పు.
ఆ, ఇది సాంబార్.
సాంబార్.
అవును, పెరుగు ఉంటుంది.
ఇది మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి మా ఊరు నుంచి తెప్పిస్తాం, మేము పెట్టించింది ఇది.
ఓకే. ఇవన్నిటి ప్రైజెస్ ఎట్లుంటాయి?
మా మనకు వచ్చేసి వెజ్ వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంటుంది, నాన్ వెజ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
ఓకే.
అంటే నాన్ వెజ్లో మీరు చికెన్ ఐటమ్స్ ఏదన్నా కానీ, అంటే చికెన్ కర్రీ కానీ, చికెన్ ఫ్రై కానీ, గోంగూర చికెన్ అండ్ లివర్ ఇవి, అండ్ ఇంకోటి బోటి.
అంటే ఎనీ లివర్, బోటి.
ఆ, ఈ వీటిలో ఏదైనా సరే రెండు ఐటమ్స్ వేస్తాను, కేవలం వంద రూపాయలు మాత్రం.
వంద రూపాయలు. మటన్
మటన్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు.
ఆ,
అన్లిమిటెడా లేక లిమిట్?
మటన్ అయితే ఏదైనా సరే వన్స్ అనమాట, ఒకసారి వేస్తాను, రెండోసారి కావాలంటే గ్రేవీస్ వేస్తాను.
ఓకే.
ఆ, ఇంకా రైస్ వచ్చేసి ఆ, మీకు వైట్ రైస్ ఉంటుంది మన దగ్గర, బగారా రైస్ ఉంటుంది.
ఇది అడ్రస్ ఎక్కడ? ఓకే. ఓకే. ఈ అడ్రస్?
అడ్రస్ వచ్చేసి మనకి ఇది హైటెక్స్ కమాన్ నుంచి నోవోటెల్ వెళ్ళే రూట్లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మనకు ఆపోజిట్లో వచ్చేసి స్నోట్ క్లబ్ ఉంటుంది.
స్నోట్ క్లబ్.
క్లబ్ ఉంటుంది.
ఓకే.